అది కృష్ణాపురం అనే గ్రామం. ఆ గ్రామంలో భద్రయ్య అని ఒక ఆసామి ఉండేవాడు. అతను తన భార్య, కుమారుడు, కుమార్తెతో కలిసి జీవిస్తూ ఉండేవాడు. వృత్తిరీత్యా తను వ్యవసాయం చేసుకుని ధనాన్ని సంపాదించేవాడు. ఏమండి, అమ్మాయికి పెళ్ళీడు వచ్చింది, పెళ్లి చేయాలి కదా.
నువ్వు చెప్పింది నిజమే, కానీ పెళ్ళంటే మాటలంటావా? వ్యవసాయం కూడా అంతంత మాత్రమే ఉంది.
అలాగని చెప్పి వయసుకొచ్చిన అమ్మాయిని ఇంట్లో ఉంచుకుంటామా ఏంటి?
నాకు కూడా అమ్మాయికి పెళ్లి చేసి పంపించాలనే ఉంది, కానీ పరిస్థితులు సరిగా లేవు కదా.
ఎవరి దగ్గరైనా అప్పు చేసి అమ్మాయి పెళ్లిని ఘనంగా కాకపోయినా మనకు ఉన్నంతలో చెయ్యాలి కదా.
నువ్వు నాకు ఇన్ని కబుర్లు చెబుతున్నావు. నీ కొడుక్కి ఇంత వయసు వచ్చింది, రోజూ తిని తిరగడం తప్ప పనికి వచ్చే పని ఒకటీ చేయడం లేదు.
మీకు ఇంకా పనేమీ లేదు, ఎప్పుడూ వాణ్ణి తిడుతూ ఉంటారు. వాడు అసలే చిన్నపిల్లవాడు, మెల్లిగా వాడే నేర్చుకుంటాళ్లే.
వాడు గనక నేర్చుకుని ఉంటే ఈ పాటికి అమ్మాయి పెళ్లి ఎంతో ఘనంగా జరిపించి ఉండేవాడిని.
వాడంటే చిన్నపిల్లవాడు, మెల్లిగా వాడే నేర్చుకుంటాడు. కావాలంటే మీతో పాటు పొలానికి తీసుకువెళ్ళండి. చిన్న చిన్న పనులు వాడిమీద నమ్మకం ఉంచి వాడికి అప్పగిస్తే వాడు చేస్తాడు కదా.
ఆ ఇంతకు ముందు వాడిని నమ్మి అలాగే పని అప్పజెప్పాను. దాన్ని సరిగా చేయకపోగా చెడగొట్టాడు. ఇంకా వాడికి అప్పటినుంచి పని చెప్పాలంటే భయంగా ఉంది.
మీరు చెప్పేది భలే ఉంది. ఒక్కసారిగా అలవాటవ్వాలంటే కొంచెం ఇబ్బందుంటుందాడికి. మెల్లిమెల్లిగా అలవాటు పడతాడు. మీరేమైనా అన్నీ పుట్టుకతో నేర్చుకున్నారా ఏంటి? మన పెళ్ళైన కొత్తలో మీ నాన్నగారు మిమ్మల్ని ఎన్ని మాటలనేవాళ్ళు నాకు గుర్తులేదా ఏంటి?
అప్పుడు ఉన్న పరిస్థితులు వేరు, ఇప్పుడు ఉన్న పరిస్థితులు వేరు.
మీరే వాడికి అవకాశమివ్వకుండా అడ్డుపడుతున్నారు. మరలా మీరే అబ్బాయిని అందరి ముందు చులకన చేసి మాట్లాడుతున్నారు. అలాంటప్పుడు వాడికి చెయ్యాలి అన్న ఉద్దేశం కూడా ఉండదు.
సరిపోయారులే, అమ్మా కొడుకులు ఇద్దరూ ఒకటే. కొడుకు మీద అసలు మాట పడనివ్వవు.
సర్లేండి, ముందు వెళ్ళి అమ్మాయి పెళ్లి చేయడానికి కావలసిన డబ్బులు అప్పుగా అయినా సరే తీసుకురండి.
ఆ అమ్మాయి పెళ్లికి డబ్బులు సిద్ధమయ్యాయి. పేరయ్యని పిలిచి మంచి సంబంధం ఉంటే చూడమని చెప్పు.
సరేనండి, మీరు చెప్పినట్లుగానే పేరయ్యతో మాట్లాడతాను. ఇంతకీ డబ్బులెక్కడ తీసుకున్నారు?
ఇంకెవరున్నారు, నా స్నేహితుడు సుబ్బయ్య. వాడు తప్ప నన్ను ఆదుకునేవాడు ఇంకెవరున్నారు?
అసలే వాళ్ళు ఇబ్బందులో ఉన్నారు కదా, మరలా మనకి అంత సహాయం చేయగలడా?
ఒక మాట అడిగాను, చేస్తాను అన్నాడు.
సరే అయితే నేను పేరయ్యని పిలిచి అమ్మాయి పెళ్లి సంబంధం గురించి మాట్లాడతాను.
ఆ అంతేకాకుండా నీ కొడుకుని కూడా కొంచెం పొలం పనులు చూసుకోమని చెప్పు.
సర్లేండి, చెబుతాను.
ఎప్పటి నుంచైనా వాడికి కొంచెం ఇంటి మీద, ఇంటి అవసరాల మీద అవగాహన వస్తే వాడు పని చేయడం మొదలు పెడతాడు. అప్పుడు తొందరగా ఈ అప్పును తీర్చేయవచ్చు. లేకపోతే స్నేహితుడి దగ్గర మాట వస్తుంది.
నా కొడుకు చాలా మంచివాడు. నా మాట ఎప్పుడూ జవదాటడు. ఖచ్చితంగా వాడు వ్యవసాయం పనుల్లో మీకు తోడుగా ఉంటాడు. పెళ్ళైన కొన్ని రోజుల తర్వాత భద్రయ్య భార్యకి జబ్బు చేసింది. మంచం మీదే ఉంటుంది.
నువ్వు లేకపోతే ఇల్లు అంతా బోసిపోయింది.
ఇంటికి ఏ అరిష్టం పట్టుకుందో ఏమో అండి. మొన్న అబ్బాయిని ఆ పాపిష్టి గేదె పొడిచింది.
ఆ వాడేమన్నా తక్కువ చేశాడా ఏంటి? దానికి సమయానికి తిండి పెట్టకుండా ఉంటే కడుపు మాడి అలా చేసి ఉంటుంది.
ఏదో పనిలో ఉండి మర్చిపోయుంటాడు. లేకపోతే వాడు కావాలని ఎందుకు చేస్తాడు?
తెలిసి చేశాడో తెలియక చేశాడో ఫలితం మాత్రం చివరికి అనుభవించాడు కదా.
అమ్మాయి కూడా సంతోషంగా లేదంట, నాకు తెలిసిందే.
కొత్త ప్రదేశం, కొత్త మనుషులు, కొంచెం అలవాటు పడటానికి సమయం పడుతుంది. ఇంట్లో ఉన్నప్పుడు అమ్మాయికి ఇంటి పనులు నేర్పాలి అని చెప్పాను కదా.
అదే నేను నేర్పినప్పుడు నేర్చుకోలేదు. అందుకు నాది తప్పేముంది?
అవునులే, నీ కొడుకు చేస్తేనేమో వాడు చిన్న పిల్లాడు, అదే అమ్మాయి చేస్తే నువ్వు నేర్పినా కానీ నేర్చుకోలేదు.
మీరేమైనా తిన్నారా అండి?
రాత్రి అన్నం ఉంటే కొంచెం పెరుగు వేసుకుని తిన్నాను.
నాకు ఈ పరిస్థితి రాకుండా ఉంటే మిమ్మల్ని చాలా జాగ్రత్తగా చూసుకునేదాన్ని.
ఎప్పటికైనా సమయం మించిపోలేదు. తొందరగా కోలుకుని నాకు మంచి రుచికరమైన భోజనాన్ని వండి పెట్టాలి.
మరి అబ్బాయి ఏం తింటున్నాడు?
వాడు ఏదో ఒకటి బయట తింటున్నాడులే. సర్లే, ఇప్పటికే చాలా ఆలస్యమైంది, నిద్రపో. నా భార్యను నేను ఈ పరిస్థితుల్లో చూడలేకపోతున్నాను. తను ఇలా నరకయాతన అనుభవిస్తుంటే నేను చూస్తూ ఎలా తట్టుకోగలను? నేను నా భార్యని ఈ పరిస్థితుల్లో చూడలేకపోతున్నాను. నా భార్య కంటే ముందు నేనే చనిపోతాను. అంతేకాకుండా నా స్నేహితుడికి ఇవ్వవలసిన ధనాన్ని కూడా నేను ఇవ్వలేకపోతున్నాను. ఈ అవమాన భారంతో నేను బ్రతకలేను.
అని అక్కడ ఉన్నటువంటి మర్రి చెట్టుకు ఉరేసుకోవడానికి ప్రయత్నించాడు. ఉన్నట్టుండి ఆ తాడు తెగిపోయింది. తన ముందు రెండు మట్టి కుండలు ప్రత్యక్షమయ్యాయి.
ఈ ఈ మట్టి కుండలు ఎక్కడి నుంచి వచ్చాయి? నేను వీటిని ఎప్పుడూ ఇక్కడ చూడలేదు.
హా, సరే, ఇందులో ఏముందో తెరిచి చూడాలి.
భద్రయ్య ఆ మట్టి కుండలను తెరిచి చూశాడు. ఆ రెండు కుండల నిండా బంగారు నాణాలు ఉన్నాయి. అంతేకాకుండా అప్పుడే అక్కడికి తన భార్య వచ్చింది. తన కళ్ళెదురుగా భార్యను చూసి భద్రయ్య,
నీకు అసలే ఒంట్లో బాగోలేదు కదా, నువ్విప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చావు?
నాకు బాగోలేదు అని ఎవరు చెప్పారు? నేనిప్పుడు చాలా సంతోషంగా ఉన్నాను. మునుపటి కంటే ఇంకా ఆరోగ్యంగా కూడా ఉన్నాను.
అది ఎలా సాధ్యం? ఇంతకు ముందే కదా చాలా నీరసంగా ఉన్నావు.
ఏమోనండి, నాకు తెలీదు. ఉన్నట్టుండి ఏదో శక్తి నాలో ఆవహించింది. నాకున్నటువంటి అనారోగ్య సమస్యలు తీరిపోయాయి.
నిజంగా నిన్నిలా చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది.
మీరు ఇంత రాత్రిపూట ఇక్కడేం చేస్తున్నారు? ఈ మట్టి పాత్రలేంటి?
నీకు ఆరోగ్యం బాగోలేదు. నా స్నేహితుడి దగ్గర తీసుకున్న అప్పును కూడా తిరిగి ఇవ్వలేక ఆత్మహత్య చేసుకుందామని వచ్చాను. చూస్తూ ఉండగా ఎక్కడి నుంచి వచ్చాయో ఈ రెండు కుండలు ఇక్కడ ప్రత్యక్షమయ్యాయి.
మరి ఇంకా ఆలోచిస్తారేంటి? వీటిని తీసుకుని ఇంట్లోకి పదండి. మనకున్నటువంటి కష్టాలన్నీ వీటితో తీరిపోతాయి.
నువ్వు చెప్పింది నిజమే, కానీ
కానీ లేదు, ఏమీ లేదు. ముందు ఇంట్లోకి పదండి. ఎవరికైనా తెలిస్తే గ్రామాధికారికి చెప్తారు. ఈ బంగారం మొత్తాన్ని తీసుకుంటాడు. అలా వచ్చిన బంగారంతో తమ అవసరాలతో పాటు తమ అప్పులను కూడా తీర్చుకున్నారు. అంతేకాకుండా మిగిలిన ధనంతో ఇంకొంత భూమిని కూడా కొని సాగు చేయడం మొదలుపెట్టారు. ఆ ధనం వచ్చిన తర్వాత అప్పటివరకు ఏదో ఒక పని చేస్తున్నటువంటి భద్రయ్య కొడుకు పూర్తిగా బద్ధకస్తుడిగా మారిపోయాడు. కొన్ని రోజులు గడిచిన తర్వాత వర్షాలు లేకపోవడం వల్ల ఆ ఊర్లో ధాన్యానికి చాలా ఇబ్బంది ఏర్పడింది.
బాగా ఆకలిగా ఉంది. తినటానికి ఇంట్లో ఏమైనా ఉంటే తీసుకురావా?
మీకు తెలియందేముంటుంది? అసలే వర్షాలు లేక పంటలు సరిగా పండలేదు. దానికి తోడు ఆకలి. ఇంట్లో తిండిగింజ ఒక్కటి కూడా లేదు.
నాకు ఆకలి బాధ చాలా ఎక్కువగా ఉంది. నీరసంగా కూడా అనిపిస్తుంది.
కొంచెం ఓపిక పట్టండి. నేను ఇంట్లో ఎక్కడైనా ఏమైనా తినడానికుందేమో చూస్తాను.
సరే, నువ్వు ఆ పనిలో ఉండు. నేను ఇప్పుడే బయటకు వెళ్ళి వస్తాను.
అసలే నీరసంగా ఉంది అన్నారు. ఇప్పుడు మరలా ఇంత రాత్రిపూట బయటకెందుకు?
నేను ఎక్కడికి వెళ్ళడం లేదు. అలా బయట చెట్టు కింద కూర్చుంటాను. కాస్త చల్లని గాలి అయినా తగులుతుంది.
సరేనండి, నేను ఇప్పుడే మీకు ఏదైనా తినడానికుందేమో చూస్తాను. భద్రయ్య బయటకు వచ్చి మనసులో
నా వల్ల కావడం లేదు. దీనికంటే చనిపోవడం చాలా ఉత్తమం. ఏ జన్మలో ఏ పాపం చేశానో ఏమో, ఈ జన్మలో ఇలా ఆకలి దప్పులతో నరకమనుభవించవలసి వస్తుంది.
అని ఆ చెట్టుకి ఉరేసుకోబోతూ ఉండగా ఇంట్లో నుంచి భార్య, ఏమండి, ఒకసారి ఇలా రండి. భార్య అలా కలవరవాటితో పిలుస్తూ ఉండగా ఏం జరిగిందో అని ఇంట్లోకి వెళ్ళి చూశాడు. అక్కడ ఉన్నటువంటి ఆ పరిస్థితిని చూసి భద్రయ్య,
ఈ నరకం అనుభవించడం కంటే చనిపోవడం చాలా ఉత్తమం.
ఏమండి, ఒకసారి ఇలా చూడండి, ఎంత ధాన్యం ఇంట్లో వచ్చిందో.
ఏంటి, నేను చూస్తున్నది నిజమేనా, లేకపోతే కలకంటున్నానా?
ఎలాగైతేనేం మన ఆకలి దరిద్రం తీరిపోయింది. ఇక మీరు నేను ఆకలితో నరకయాతన అనుభవించవలసిన పరిస్థితి లేదు.
అవునే, ఈ మాయ ఏంటో అర్థం కావడం లేదు. ఇంత అనావృష్టి కాలంలో ఇంతటి ధాన్యం ఎక్కడి నుంచి వచ్చింది?
మీకు ఆకలి విలువ తెలుసు. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ప్రజలందరూ ఆకలితో అలమటిస్తున్నారు. అది మనం కష్టపడి సంపాదించింది కాదు, దేవుడిచ్చింది. అలాంటిది మనం దీనిని ఆకలితో ఉన్నటువంటి ప్రజలకు దానంగా ఇస్తే మనం చేసిన పాపం ఏమైనా ఉంటే పోతుంది.
ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఈ ధాన్యాన్ని కనుక అమ్మి సొమ్ము చేసుకుంటే మనకి చాలా డబ్బు వస్తుంది.
ఏ దేవుడికి మనమీద దయ కలిగిందో ఏమో, ఏ దేవుడు మన మొర ఆలకించాడో. చావంచుల వరకు వెళ్ళినటువంటి నేను తిరిగి ప్రాణాలతో బ్రతకగలిగాను. భార్యాభర్తలు అనుకున్న విధంగా మరుసటి రోజు తమ ఇంట్లో ఉన్నటువంటి ఆ ధాన్యాన్ని మొత్తాన్ని ఊరి ప్రజలకు దానంగా ఇచ్చేశారు. ఇంట్లో ఉన్న ధాన్యం మొత్తం దానంగా ఇచ్చేసిన తర్వాత భద్రయ్య, అతని భార్య ఆ మర్రి చెట్టు దగ్గరికి వచ్చి,
అవునే, నువ్వు చెప్పింది నిజం. ఈరోజు ఏ దేవుడు మన మొర ఆలకించాడో ఏమో, మన ఆకలి తీరడానికి ఇంత ధాన్యాన్ని మనకు ఇచ్చాడు.
మీరేం చెప్తున్నారో నాకర్థం కావడం లేదు.
మన యొక్క అభ్యున్నతికి మనం ఎప్పుడూ ఆపదలో ఉన్నా ఈ మర్రి చెట్టు మనకి సహాయం చేస్తుంది. ఒకప్పుడు నువ్వు అనారోగ్యంతో ఉన్నప్పుడు నేను కూడా చనిపోవాలి అనుకున్నాను. ఆ తరువాత అనావృష్టి వల్ల ఆకలితో అలమటిస్తున్నప్పుడు కూడా ఆకలి బాధ తట్టుకోలేక నేను చనిపోవాలి అనుకున్నాను. రెండు పరిస్థితుల్లోనూ ఈ మర్రి చెట్టే కాపాడింది.
అప్పుడే అక్కడ ఆ మర్రి చెట్టు దగ్గర ఒక బ్రహ్మరాక్షసి ప్రత్యక్షమైంది. అది చూసినటువంటి భార్యాభర్తలిద్దరూ భయంతో గజగజ వణికిపోయారు. అప్పుడు బ్రహ్మరాక్షసి, మీరు నన్ను చూసి భయపడవద్దు. నేను మీకు ఎలాంటి ఆపద కలిగించను.
ఏ, ఎవరు నువ్వు? ఇక్కడ నువ్వు ఏం చేస్తున్నావు?
నేనొక బ్రహ్మరాక్షసిని. ఈ చెట్టు మీదే నివసిస్తూ ఉంటాను. ఎందుకు ఇక్కడుంటున్నావు? అప్పుడు ఆ బ్రహ్మరాక్షసి ఒక తెల్లని ఆకారంతో ఒక దేవకన్యలాగా ప్రత్యక్షమైంది.
అది చూసినటువంటి భద్రయ్య, అతని భార్య చాలా ఆశ్చర్యపోయారు. అప్పుడు ఆ దేవకన్య, చూడండి పుణ్యం దంపతులారా, మీరు చేసిన పనివల్ల ఈరోజు నాకు శాప విమోచన అయ్యింది.
మీరేమి చెబుతున్నారో మాకు అర్థం కావడం లేదు.
నేను ఒక దేవకన్యను. ఒకరోజు నేను చేసిన తప్పిదం వల్ల ఒక మునీశ్వరుడు అర్ధాకలితో ఉండవలసి వచ్చింది. అప్పుడు ఆయన నన్ను ఇక్కడ ఒక బ్రహ్మరాక్షసిలాగా ఉండమని శపించాడు. భద్రయ్య, అతని భార్య ఆ మాట వినగానే చాలా కంగారు పడ్డారు. మీరు కంగారు పడవలసిన పని ఏమీ లేదు. మీకు మంచి తప్ప అపకారం ఎప్పటికీ జరగదు.
అయినా ఇప్పుడు ఇందులో మేము చేసింది ఏముంది?
నేను మీకు ధనాన్ని, ధాన్యాన్ని రెండూ ఇచ్చాను అని మీరు మీ అవసరాల కోసం వాడుకున్నారు. కాని మీరు ధాన్యాన్ని ప్రజలందరికీ సమానంగా పంచి వారి ఆకలి తీర్చారు. మీరు చేసిన ఈ పుణ్యకార్యం వల్ల మునీశ్వరుడు ఇచ్చిన శాపం నుండి విముక్తి కలిగింది. నేను ఇప్పుడు స్వర్గానికి వెళ్ళిపోతాను. అందుకే మీకు ఏదైనా సహాయం చెయ్యాలి అని వచ్చాను.
ఇప్పటికే మీరు మాకు చాలా సహాయం చేశారు. ఇంకా సహాయం అంటే ఏమడగాలో తెలియడం లేదు.
నా కుమారుడు అనాలోచితంగా వచ్చినటువంటి ధనాన్ని జలసాలకి మద్యానికి బానిసై జీవితాన్ని నాశనం చేసుకుంటున్నాడు. వాడికి మంచి బుద్ధిని ప్రసాదించు. అంతకు మించి మాకు కోరికలేమీ లేవు. మీరు కోరుకున్నట్లుగానే మీ కుమారుడు మంచి ప్రయోజకుడు అవుతాడు అని చెప్పి అక్కడి నుంచి అదృశ్యమైపోయింది. ఆ తరువాత కొన్ని రోజుల్లోనే భద్రయ్య కొడుకు చాలా ప్రయోజకుడయ్యాడు. ఆ తరువాత అతనికి పెళ్లి చేసి తమ కొడుకు సంపాదించినటువంటి ధనంలో కొంత భాగాన్ని ఆకలితో ఉన్నటువంటి వారికి అన్నదానం చేస్తూ తమ శేష జీవితాన్ని గడిపారు.